Hello guys, welcome to my channel. మనం ఎప్పుడు గుత్తొంకాయ, గుత్తి టమాటో చూస్తాం, కానీ ఈసారి మనం గుత్తి కాకరకాయ చేసాము. ఇది మా ఫ్రెండ్ దగ్గర చూసి నేర్చుకున్నాను నేను. కాకరకాయలు ఇవి మా చెట్టువి. ఇది మా అత్తయ్య గారు గార్డెన్లో పెంచుతారనమాట కాకరకాయ చెట్టు, టమాటో చెట్టు. తనకు చెట్లు అంటే ఇష్టం. నేను కాకరకాయని ఇలా హాఫ్ కట్ చేశాను. హాఫ్ కట్ చేసి పసుపు ఉప్పు వేసి కొంచెం సేపు వదిలేసాను అనమాట. వదిలేసిన తర్వాత హాఫ్ అన్ అవర్ వదిలేసిన తర్వాత ఇలా వాటర్ వచ్చేసాయి కాకరకాయ నుంచి. ఈ కాకరకాయ నుంచి వాటర్ తీసేసి మనం పక్కకు పెట్టుకోవాలి. చూడండి ఎలా వీడియోలో చేస్తున్నానో అలా మొత్తం పసుపు ఉప్పు వేసి కొంచెం హాఫ్ అన్ అవర్ నానబెట్టిన తర్వాత వాటర్ అంతా స్క్వీజ్ చేసిన తర్వాత పక్కకు పెట్టుకున్నాను నేను. పక్కకు పెట్టిన తర్వాత నేను పౌడర్ దీంట్లో ఏమైతే స్టఫ్ చేయాలో దాన్ని స్టఫ్ చేసుకోవడానికి నేను రెడీ చేసుకున్నాను. ఇలా అన్ని కాకరకాయలన్నీ మనం స్క్వీజ్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఎన్ని వాటర్ వచ్చాయో చూసారా అండి. మనం హాఫ్ అన్ అవర్ కాకరకాయ పక్కన పెట్టుకున్నాం అనమాట. దానికోసం ఈ ప్రాసెస్ నాకు తెలిసి నాకు అనిపించింది ఇది కొత్త ప్రాసెస్ అని చెప్పేసి. తర్వాత మనం ఒక జార్ తీసుకొని దాంట్లో ఆనియన్స్, ఇంకా కొత్తిమీర, జీలకర్ర, వెల్లుల్లి ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ మనకి గుత్తి కాకరకాయలు స్టఫ్ చేయడానికి మనం చేసుకుంటున్నాం అనమాట. ఈ ఆనియన్స్ నేను 2-3 తీసుకున్నానండి పెద్దవి. తర్వాత వెల్లుల్లి తీసుకున్నాను. చూడండి, వెల్లుల్లి నాకు కొంచెం ఎక్కువ ఇష్టం కాబట్టి నేను ఎక్కువ తీసుకున్నాను. మీకు నచ్చకపోతే కొంచెం తీసుకోండి. తర్వాత నేను కొత్తిమీర తీసుకున్నాను. కొత్తిమీర, జీలకర్ర ఇవన్నీ నేను తీసుకొని గ్రైండ్ చేశాను. దాంట్లో నేను కారం వేసాను. కారం వేసిన తర్వాత కారం నేను డైరెక్ట్గా వేసేసానండి. మీకు కావాలనుకుంటే కొంచెము ఎండుమిర్చి ఉంటాయి కదా, అవి కొంచెం రోస్ట్ చేసుకొని మీరు కారం డైరెక్ట్ వేయకుండా అలా కూడా వేసుకోవచ్చు. తర్వాత మనము జీలకర్ర వేసాం. జీలకర్ర కొంచెం ఎక్కువ వేస్తేనే బాగుంటుంది ఈ టేస్ట్ రావాలనుకుంటే. కొంచెం ఎక్కువ వేసుకొని పెట్టుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. జీలకర్ర మనం ఉట్టికి కూడా తింటాం కదండి జీలకర్ర. I mean వాటర్లో నానబెట్టుకొని వెయిట్ లాస్ కోసం. తర్వాత కొత్తిమీర, మనకి ఎంత కొత్తిమీర కావాలనుకుంటే అంత కొత్తిమీర వేసుకోవచ్చు.
నేనైతే కొత్తిమీర చాలా వేసాను, ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు మన పేస్ట్ క్వాంటిటీ బట్టి. ఇదంతా మనం గ్రైండ్ చేసుకొని ఒక బాండి తీసుకొని, అంటే కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసి మనం పక్కకు పెట్టుకున్న కాకరకాయని దీంట్లో కొంచెం సేపు ఫ్రై చేయాలి. సరే, ఇలా ఫ్రై చేయాలి. మా చెట్టుకి మూడే కాసేయండి కాకరకాయలు. అంత పెద్ద చెట్టు ఏం కాదు, చిన్న చెట్టు, ఇంట్లో గార్డెన్లో బాల్కనీలో పెంచుకునే చెట్టు. నాకు ఎందుకు ఆ మూడింటితోనే చేయాలనిపించింది, చేశాను. ఇలా తీసి పక్కకు పెట్టుకున్నాను. పక్కకు పెట్టుకున్న తర్వాత అందులో నేను గ్రైండ్ చేసిన స్టఫ్ ఉంటుంది కదా, గ్రైండ్ చేసిన పేస్ట్ని ఇలా స్టఫ్ చేశాను లోపలికి. అన్నీ అలాగే చేశాను. అన్ని కాకరకాయలకు హాఫ్ కట్ చేసాం కదా, అవి అందులో అది స్టఫ్ చేసేసుకున్నాను.
ఆయన అది పోతుంది, దంతం పోతుంది.
స్టఫ్ చేసేసుకొని ఇప్పుడు మనం ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. కొంచెం ఎక్కువ వేసుకొని పసుపు వేసాను ఫస్ట్ నేను. పసుపు వేసిన తర్వాత ఈ కాకరకాయ ముక్కలన్నీ దాంట్లో వేసేసాను. దీనికి చాలా టైం పడుతుందండి మనకి, ఎందుకంటే ఈ మిగిలిన పేస్ట్ కూడా అందులోనే వేసేసాను. ఈ ప్రాసెస్ అనేది చాలా టైం పడుతుంది, ఎందుకంటే మనము ఆయిల్ అంతా బయటికి రావాలి ఇంట్లో ఈ మసాలా నుంచి. తర్వాత మీకు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. పైనుంచి నేను కరివేపాకు వేసాను. కొత్తిమీర కూడా చిన్నగా తురుము వేసుకోవచ్చు. అంతే అండి. ఈ ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు ఫ్రై చేసుకొని, అంతే అండి. ఈ ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు దగ్గరికి ఫ్రై చేసుకోవాలి. గుత్తి కాకరకాయ కొంచెం ఉడికిందా లేదా మన కాకరకాయ కొంచెం ఇలా ప్రెస్ చేస్తే తెలుస్తుంది. అంతే, మనకు వేడి వేడి గుత్తి కాకరకాయ.